సార్ వద్దంటున్నాను.
రెడ్డి
నాన్న.
స్టార్టింగ్ నుంచి హైదరాబాద్ ఇండియా లీడర్
ఏం చేస్తాం సార్, మమ్మల్ని గుర్తించడం లే అధిష్టానం.
సార్ హైదరాబాద్ మీరే అంతా.
ఈ పై
चप्पल निकालो, चप्पल निकालो, ड्यू चप्पल निकालो సార్.
నడుస్తుందా ఇప్పుడు? మసీద్ చేస్తున్నారా? నమాజ్ చేస్తున్నా?
చెప్పులు చెప్పులు విడిచండి సార్.
దాన్ని వాడుకున్నారు, దానికోసం తెచ్చినవి దీని పర్పస్ వాడుకున్నారు. ఫర్నిచర్ అంతా పాడైపోయింది.
రెడ్డి గారు అదే రకంగా ఈ హజ్ హౌస్ని కూడా విధ్వంసానికి పాలు చేశారు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే మైనార్టీ శాఖకు చెందిన మంత్రి అంజద్ పాషా గారు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి కూడా ఈ హజ్ హౌస్ని పరిపూర్ణం చేయలేకపోయారు. ఒకటి రెండు మూడు ఫ్లోర్లు మేము పూర్తి చేసాం. తర్వాత ఉన్న రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఏవైతే మరి ప్లాస్టింగ్ కానీ అవసరమైన సదుపాయాలు కానీ డోర్స్ కానీ అన్నీ పెట్ట పెట్టాల్సిన అవసరం ఉండే. ఒక కోటి రూపాయలు లేకపోతే ఐదు కోట్ల రూపాయలు పెడితే ఆనాడు అయిపోయేది. అది ఆయన మరి కడప వాసి ఉండి అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎం అయి ఉండి అంజద్ బాషా గారు మరి పట్టించుకోలేదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా కడపవాసి, ఆయన కడపలో ఒక హజ్ హౌస్, అందులో మైనార్టీల ఛాంపియన్, నేను మైనార్టీల కోసం ఏనే చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ హజ్ హౌస్ యొక్క పవిత్రతని, ఈ హజ్ హౌస్ యొక్క ఉద్దేశాన్ని కాలరాసి విధ్వంసం చేసి ఈనాడు ఇది ఒక మాన్యుమెంట్గా, ఒక పురాతన భవనంగా, ఒక పురాతన భవనాలు చూసే రకంగా చేశారంటే ఎంత మరి దారుణమైన పరిపాలన, ఎంత మరి నిష్కృతమైన పరిపాలన గతంలో జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కేవలం ఈ హజ్ హౌస్ని ఏదైతే మేము విద్యార్థుల కోసం పెట్టుకున్నామో, డార్మెటరీ కోసం పెట్టుకున్నామో, మంచాలు, బెడ్స్, పిల్లోస్ అవన్నీ కూడా కోవిడ్ సమయంలో మరి కోవిడ్ కేంద్రంగా పెట్టారు, ఆసుపత్రిగా పెట్టారు. కోవిడ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ పెట్టారు. ఆ రకంగా ఉపయోగించుకోవడానికి మాకే అభ్యంతరం లేదు. కానీ ఐదు సంవత్సరాల్లో మీరు దీన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారు? దీనికి కావాల్సిన రోడ్లు ఎందుకు వేయలేకపోయారు? దీనికి కావాల్సిన మిగతా పనులు మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే మైనార్టీల ఎడల చిత్తశుద్ధి లేదు కాబట్టి మీ సొంత జిల్లాలో, డిప్యూటీ సీఎం గారు సొంత జిల్లాలో, అంజద్ బాషా గారి సొంత జిల్లాలో జిల్లాలో మరి ఈనాడు ఈ రకంగా చేయకుండా మరి చేశారు. అదే రకంగా జగన్ మేనమామ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్న అప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన మేనమామ అయినా కూడా పట్టించుకోలేదు.
జగన్ మేనమామ.
ఇది పూర్తిగా నిర్లక్ష్యం. ఇది మైనార్టీలకు మరి ద్రోహం చేసిన విషయంగా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈనాడు వచ్చాం, ఇక్కడ పరిస్థితులను చూసాం. మరి ఎవరైతే ఎవరూ లేకపోతే అరాచక శక్తులు వస్తాయి, ఎవరూ లేకపోతే దొంగతనాలు ఈజీగా దొంగతనం చేసుకుంటారు. ఆ రకంగా దోచుకోవటానికి మరి వీలుగా ఈ ఈ భవనాన్ని, హజ్ హౌస్ని ఈ రకంగా ఉంచేశారు. మరి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి చాలామంది ఇక్కడికి వచ్చి సంఘ వ్యతిరేక సంఘ వ్యతిరేక మరి వ్యతిరేక కార్యక్రమాలు చేయటం, దొంగతనాలు చేయటం, ఏవైతే ఎలక్ట్రికల్ ఉపకరణాలు ఉన్నాయో అన్నీ తీసుకుపోయారు, ఎలక్ట్రికల్ వైర్లు తీసుకుపోయారు. మరి చాలా కిటికీలు కానీ గుమ్మాలు కానీ విధ్వంసం చేశారు. ఎందుకు విధ్వంసం చేశారో, ఏ చేయాల్సిన అవసరం వచ్చిందో నాకు తెలియదు. కానీ కింద ఉండే ఫ్లోరింగ్ని కూడా ఏవైతే మరి టైల్స్ వేశారో ఆ టైల్స్ని కూడా పగలగొట్టేశారు, తలుపుల్ని కాల్చేశారు. ఆ రకమైన విధ్వంసానికి కారణభూతం అయ్యే రకంగా ఇక్కడ పరిస్థితిని కల్పించారు. కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకుపోతాం, మా మంత్రి గారు మరి ఎన్ఎండి ఫారూక్ గారు దృష్టిలో పెడతాం. ఇక్కడ ఏ అవసరం అవసరాలు ఉన్నాయో దీన్ని పూర్తిగా పరిపూర్ణం చేయడానికి ఏ ఉన్న అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా డి గారికి చెప్పాం. ఆయన డి గారు మళ్ళీ రీఎస్టిమేట్ వేస్తున్నారు. అవన్నీ మళ్ళీ సవ్యం చేయడానికి, సక్రమంగా చేయడానికి ఇక్కడ వాచ్మాన్లు పెట్టడం కానీ, మసీదు యొక్క మరి పరిపూర్ణతని పరి పరిపూర్ణతని కాపాడే విధంగా మనుషులను పెట్టి ఇక్కడ జరిగే కార్యక్రమం అనంత అనతి కాలంలో ఏ ఉద్దేశాలు అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ హజ్ హౌస్ నిర్మించారో ఆ ఉద్దేశాలను పూర్తి చేయడానికి మేము కృషి చేస్తామని సందర్భం మనం చేస్తున్నాం.